మల్లన్న దేవుడు.
చల్ వీర విక్రముడు బహుపరాక్రముడు ఉద్దండు భలే ఉక్కు పిండడు బలిరా మల్లన్న దేవుడు. తక తలాంగు తక జన
బలిరా మల్లన్న దేవుడు.
శాకిని డాకిని శంకిని మోహిని భూత ప్రేత పిశాచ గణాలను గడగడ గడగడ వణికించేటి గండర గండడు చండ ప్రచండు అపరశివుడు అరివీర భయంకరుడే కొమరావెల్లి కోరమిసాల రాయుడు తక తకిట తకిట ధిమి తళాంగు తక జనుధ.
మల్లన్న దేవుడు.
భక్తులారా,
ఎందుకు మీకు అలా అనిపిస్తుందో తెలుసుకోవచ్చా దేవి?
ఎక్కి వచ్చిన గుర్రాన్ని, ఎంట వచ్చిన సర్వ సైన్యాన్ని దూరంగా ఆపేసి,
అది రెడ్డి అని పేరు వినగానే నా రక్తం సలసల సలసల సలసల.
ఈ మానవులింతే. ఎవడైతే ధర్మాన్ని వదిలిపెడతాడో వాడి దగ్గర నేనుంటా. నా పేరే దరిద్ర దేవత.
కొమురవెల్లి మల్లన్నంటే ఎవరనుకున్నారు?
ఎవరయ్యా?
సామాన్యుడు కాదయ్యా, సర్వశక్తిమంతుడు, ముక్కోటి దేవతలలో ఉక్కుపిండం అగ్గిదేవుడు మన KomuravelliMallanna.
ఓహో.
పట్టిన పట్టువదల్ని విక్రమార్కుడు, ఆడిన మాట తప్పని సత్యవంతుడు.
అవునవును.
రాతిగిరెల రథమెక్కి రాజ్యాలు ఏలిన రారాజు మల్లయ్య, దేశాల నేలిన దేవరాజు మల్లయ్య.